దేవరకద్ర నియోజకవర్గం మదనపురం మండలంలోని సరళ సాగర్ ప్రాజెక్టు వద్ద కొత్తకోట మున్సిపాలిటీకి చెందిన పి. శేఖర్ చేపల వేటకు వెళ్లి ప్రమాదవశాత్తు ప్రవాహంలో గల్లంతయ్యాడన్న సమాచారం తెలుసుకుని ఘటనా స్థలానికి చేరుకుని గాలింపు చర్యలను పర్యవేక్షించి SDRF సిబ్బందితో మాట్లాడి గాలింపు చర్యలను ముమ్మరం చేయాలని ఆదేశించి బాధిత కుటుంబాన్ని ఆదుకోవాలని రాష్ట్ర పశుసంవర్ధక శాఖ మరియు క్రీడల శాఖ మంత్రివర్యులు శ్రీ వాకిటి శ్రీహరి గారిని కోరిన దేవరకద్ర ఎమ్మెల్యే శ్రీ జి మధుసూదన్ రెడ్డి GMR గారు. ఈ సందర్భంగా సానుకూలంగా స్పందించిన మంత్రి గారు బాధిత కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటామని తెలియజేశారు.
అయితే ఇప్పుడు మన వాళ్ళు అందరూ వచ్చారు, SDRF వాళ్ళు వచ్చారు, డిపార్ట్మెంట్ వాళ్ళు అంతా ఉన్నారు, వెతుకుతున్నాము. వెతుకుతున్నారు. అదే బాడీ ఇంకా ట్రేస్ అవుట్ కాలేదు. చేద్దాం. అదే కొంచెం మనం ఈ మీ తరపు నుంచి కూడా కొంచెం హెల్ప్ ఉండాలి వాళ్ళ ఫ్యామిలీకి. అదే అంటున్నాను. అనా అనా ఓకే ఓకే ఉండు మంత్రి గారు మాట్లాడుతున్నారు సరే.
మంత్రి గారు, మంత్రి గారు, మంత్రి గారు మాట్లాడుతున్నారు.
అదే వాళ్ళ వైఫ్ ఉందిడా అన్నా? అదే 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 వాళ్ళు మెంబర్షిప్ లేకపోయినా మనం హెల్ప్ చేద్దామన్నా మనం. అదే అంటున్నా. ఓకే, మన సీఏ ఉన్నాడు, ఈయనే ఆత్మకూరు సీఏ ఉన్నాడు. అందరు వాళ్ళు అది చూసి అదే అది రాపిచ్చేస్తాం. అది బాగా అదే వెతుకుతున్నారు, ఇప్పుడు అందరు వెతుకుతున్నారు. మన ప్రభుత్వ పరంగా కొన్ని అన్ని రకాల ఆదుకోవాలన్న మనం వీళ్ళని. ఓకే రైట్, సరే. ఇప్పుడు తొందరగా వాళ్ళని.